ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన అను భక్తిపరుడొకడు కేసరేలో ఉండెను అతడు తన ఇంటివారందరితోకూడా దేవునియందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయిచూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత యొద్దకు వచ్చి కొర్నేలీ అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను అతడు దూతవైపు తేరిచూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను అందుకు దూత నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్ధముగా చేరినవి ఇప్పుడు నీవు యొప్పేకూ మనుష్యులను పంపి పేతురు అను మారు పేరుగల సీమోనను పిలిపించుము అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను అతనితో మాటలాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరినీ తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని యుండువారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీయు వివరించి వారిని యొప్పేకు పంపెను మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పండ్రెండు గంటాళ్లకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దిమీది కెక్కెను అతడు మిక్కిలి ఆకలిగుని భోజనము చేయగోరెను ఇంటివారు సిద్ధము చేయిచుండగా అతడు పరవసుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పెట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదికి దిగివచ్చుటయూ చూచెను అందులో భూమి ఎందు సకల విధములైన చతుష్పాద జంతువులునూ ప్రాకుపురుగులునూ ఆకాశపక్షులను ఉండెను అప్పుడు పేతురు నీవు లేచీ చంపుకుని తినుమని ఒక శబ్దమతనికి వినబడెను అయితే పేతురు వద్దు ప్రభువా నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడనూ తినలేదని చెప్పగా దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరల రెండవమారు ఆ శబ్దము అతనికి వినబడెను ఈలాగు ముమ్మారు జరిగెను వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను పేతురూ తనకు కలిగిన యుండునో అని తనలో తనకు ఎటుతోచకయుండగా కొర్నేలి పంపిన మనుష్యులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకుని వాకిట నిలిచి ఇంటివారిని పిలిచి పేతురు అను మారుపేరుగల సీమోను ఇక్కడ దిగియున్నాడా అని అడిగిరి పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మ ఇదిగో ముగ్గురు మనుష్యులు నిన్ను వెదకుచున్నారు నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము నేను వారిని పంపియున్నానని అతనితో చెప్పెను పేతురు ఆ మనుష్యులయొద్దకు దిగివచ్చి ఇదిగో మీరు వెదకువాడను నేనే మీరు వచ్చిన కారణమేమని అడిగెను అందుకు వారు నీతిమంతుడునూ దేవునికి భయపడువాడనూ జనులందరి వలన మంచి పేరు వాడునైన శతాధిపతి యను ఒక మనుష్యుడున్నాడు అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలెనని పరిశుద్ధదోత వలన బోధింపబడనని చెప్పిరి అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చెను మరునాడు అతడు లేచి వారితోకూడా బయలుదేరను యొప్పేవారైన కొందరు సహోదరులను కూడా వెళ్ళిరి మరునాడు వారు కేసరయలో ప్రవేశించిరి అప్పుడు కొర్నే తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని యుండెను పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీదపడి నమస్కారము చేసెను అందుకు పేతురు నీవు లేచి నిలువుము నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాటలాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడియుండుట చూచెను అప్పుడతడు అన్యజాతివానితో సహవాసము చేయుటయేనను అట్టివానిని ముట్టుకునుటయేనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడనేనను అపవిత్రుడేనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించియున్నాడు కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమీయు చెప్పక వచ్చితిని గనుక నిమిత్తమూ నన్ను పిలువనంపితిరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పెను అందుకు కొర్నేలి నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకుని ఈ వేళ వరకు నేను ఇంత ప్రార్థన చేయిచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి కొర్నే నీ ప్రార్థన వినబడెను నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి యున్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురు అను మారుపేరుగల సీమోనను పిలిపించుమో అతడు సముద్రపు ధరనున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని నాతో చెప్పెను వెంటనే నిన్ను పిలిపించుతిని నీవు వచ్చినది మంచిది ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీయు వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడియున్నామని చెప్పెను అందుకు పేతురు నోరు తెరచి ఇట్లనెను దేవుడు కాడని నిజముగా గ్రహించియున్నాను ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకునువానని ఆయన అంగీకరించును క్రీస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇస్రాయేలీయులకు పంపిన వర్తమానమూ మీరెరుగుదురు యోహాను బాప్తిస్మము ప్రకటించిన తరువాత గలలయ మొదలుకుని యూదయ ఎందంతట ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించనను నదియే దేవుడాయనకు గనుక ఆయన మేలు చేయిచు అపవాదిచేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరుచుచూ సంచరించుచుండెను ఆయన యూదుల దేశమందును యరూషలేమునందును చేసిన వాటికన్నిటికీ మేము సాక్షులము ఆయనను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరిదేవుడాయనను మూడవది నమున లేపి ప్రజలకందరికీ కాక దేవునిచేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే అనగా ఆయన మృతులలోనుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడునట్లు అనుగ్రహించెను ఇదియుగాక దేవుడు సజీవులకునూ మృతులకునూ న్యాయాధిపతినిగా నియమించినవాడు ఏనే అని ప్రజలకు ప్రకటించి దృడ్సాక్ష్యమియవలెనని మాకు ఆజ్ఞాపించెను ఆయన ఎందు వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను పేతురు ఈ మాటలు ఇంక చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరిమీదికి పరిశుద్ధాత్మదిగెను సున్నతి పొందిన వారిలో పేతురుతోకూడ వచ్చిన విశ్వాసులందరూ అన్యజనుల అన్యజనులమీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతినొందిరి ఏలైనగా వారు భాషలతో మాటలాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి అందుకు పేతురు మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైననూ నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి ఏసుక్రీస్తు నామందువారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించెను తరువాత కొన్ని దినములూ తమ యుద్ధ ఉండుమని వారతని వేడుకునిరి అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి